Hi friends, welcome back to my channel. Friends, మేమైతే మా అమ్మ వాళ్ళు వచ్చాని చెప్పాను కదా. ఇంకా మా డాడీ అయితే ఆ సంతోషంలో బిడ్డలు వచ్చినాం కదా అంత దూరం నుంచి అని నాటుకోళ్ళు తీసుకొని వచ్చిండు మా డాడీ. ఇంకా నాటుకోళ్ళు తీసుకొని వచ్చిండు కదా, రెండు తెచ్చిండండి, ఒకటి కూడా కాదు, ఇంకా చాలా ఎక్కువ ఎక్కువ అనమాట. సో మా మమ్మీ ఎందుకు ఇందులోనే వెరైటీస్ చేస్తా అని చెప్పేసి ఒక పక్క అయితే చికెన్ పచ్చడికి అనమాట ఇవి ముక్కలు వేయించేది. చికెన్ పికిల్కి అయితే కొంచెం కొంచెం, ఫ్రైకి కొంచెం, పులుసుకి అయితే కొంచెం అలా అలా సపరేట్ చేసి పెట్టారనమాట. ఇవి మెత్తని ముక్కలు, నాటుకోళ్ళలోనే మెత్తని ముక్కలు తీసి ఇంకా మా మమ్మీ ఇలా డీప్ ఫ్రై చేస్తుంది పచ్చడికి అనేసి. ఇది వచ్చేసి పులుసు అనమాట, నాటుకోడి పులుసు బిర్యానీలోకి. ఇంకా మనం ఇప్పుడు పచ్చడికి అయితే ఫస్ట్ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలంట ముక్కల్ని, ప్లెయిన్ ముక్కల్ని అండి, ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్లెయిన్ ముక్కల్ని అయితే చిన్న చిన్న పీసులు బాయిల్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలా పీసులను అయితే ఇంకా డైరెక్ట్ మనం ఆయిల్లో వేసేసి వేయించుకోవడమే. ఇది వచ్చేసి ఫ్రై కోసం అయితే మా మమ్మీ తీసి పక్కన పెట్టిందనమాట. నాకు ఫ్రై అంటే చాలా ఇష్టం, పులుసు తక్కువ తింటాను, ఫ్రై ఇష్టం కాబట్టి నా కోసం అయితే ఫ్రైకి సపరేట్గా పెట్టిందనమాట మా మమ్మీ. ఇది వచ్చేసి పికిల్ కోసం, అది వచ్చేసి చారు బిర్యానీలోకి. ఇంకా ఇన్ని వెరైటీస్ అయితే ఈరోజు మా ఇంట్లో మొత్తం ఇంకా చికెన్తో వెరైటీసే అనమాట అన్నీ. మేము వచ్చినాం కదా, మా డాడీకి ఎంత హ్యాపీయో అసలు. ఇంకా అన్నీ ఇలానే తెస్తూ ఉంటాడు అనమాట డైలీ ఒకటి. ఇంకా తెలంగాణ అంటేనే ఇంతే కదా, నాన్ వెజ్ ఉండాల్సిందే ఖచ్చితంగా. అందులో ఆంధ్ర వెళ్ళాక ఎక్కువ అలవాటైంది మాకు. ఇది వచ్చేసి ఇంకా మనం ఆయిల్ అయితే నేను కొంచెం పనిలో ఉండి ఇది షూట్ చేయడం మర్చిపోయినా. మా మమ్మీ గబక్కన వేసేసింది. ఫస్ట్ కరివేపాకు వేసింది మా మమ్మీ. ఇది స్టవ్ ఆపాలి. ఆపి మరీ అంత హీట్లో ఉన్నప్పుడు కాకుండా కొంచెం హీట్లో ఉన్నప్పుడే అల్లం పేస్ట్ ప్లస్ కరివేపాకు ప్లస్ అల్లం. ఫస్ట్ అయితే కరివేపాకు వేసింది మా మమ్మీ. వేసినాకైతే అల్లం పేస్ట్ వేసింది అనమాట. అల్లం పేస్ట్ వేసాక కొంచెం అయితే పసుపు, చూడండి లైట్గా పుడకల్లాగా వస్తుంది ఆయిల్. మరీ అంత హీట్లో కూడా వేయకూడదు, ఎందుకంటే మాడిపోతుంది. ఫ్రై చేసిన పీసులు అయితే పక్కన పెట్టేసింది మా మమ్మీ. ఇంక ఇందులో వచ్చేసి సాల్ట్ అనమాట. అల్లం పేస్ట్, కరివేపాకు, తర్వాత సాల్ట్. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇంకా కారం. ఇది అంటే చట్నీకి కావాల్సినవన్నీ మనం ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు ఏంటంటే ఆయిల్ మగ్గిపోతుంది, పచ్చివాసన లేకుండా అన్నీ మంచిగా మగ్గిపోతుంది ఆ ఆయిల్ వేడికే. స్టవ్ అయితే ఆపేయాలండి. ఆపేసినాక కూడా వెంటనే వేయకూడదు, కొంచెం అయితే గ్యాప్ ఇవ్వాలంట, లేకపోతే నల్ల మాడిపోతుంది. ఇంకా చూసిర్రు కదా, మీకు సరిపడా కారం అయితే అంటే క్వాంటిటీని తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మాకైతే మేము కొంచెం పీసులే కాబట్టి మా మమ్మీ ఇలా ప్రిపేర్ చేస్తుంది అనమాట, కొంచెం కొంచెం వేస్తూ. ఇంకా అమ్మ ఎందుకు ఇలా కొంచెం కారం ఎక్కువ వేస్తుందంటే గ్రేవీ కొంచెం ఎక్కువ ఉంటుంది, మంచిగా అన్నంలో కలుస్తుంది అన్నట్టు మేమైతే కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకుంటాం అనమాట, గ్రేవీనే పీసుల కన్నా.
ఇంక ఇది వచ్చేసి ధనియాల పొడి. మసాలా తెలుసు కదండి, ధనియాల పొడి అయితే వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర మెంతులు అయితే మా మమ్మీ ముందుగానే గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేయించుకొని పొడి పట్టి పక్కన ఉంచిందనమాట చట్నీకి అనేసి. ఇంకో ఇదండి జీలకర్ర మెంతుల పొడి. ఇది అయితే ఒక 2 స్పూన్స్ అలా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్లనే మస్తు టేస్ట్ వస్తుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చట్నీ తిన్న గ్యాస్ ప్రాబ్లం అలాంటివి రావండి, ఎందుకంటే జీలకర్ర ఉంటుంది కదా, మెంతులు మీకు తెలుసు కదా హెల్త్కి ఎంత మంచిదో. సో అందుకే జీలకర్ర మెంతుల పొడి అయితే ఖచ్చితంగా మా మమ్మీ అన్ని కర్రీస్లో కూడా ఖచ్చితంగా కొంచెమైనా వేస్తుంటుంది అనమాట, చిటికెడైనా సరే. ఇంకా చట్నీలో అది లేకపోతే అసలు టేస్టే లేదు. సో అందుకే ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసి మిక్స్ చేస్తుంది మా మమ్మీ. ఇలా మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పీసెస్, ఆ పీసెస్ని అయితే ఇందులో వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట గ్రేవీలో. చేస్తుంటే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది ఇప్పుడే. కానీ కొంచెం అందులో నానితేనే బాగుంటుంది అనమాట. అదంతా ముక్కలకి పట్టాలి, ఉప్పు కారం అదంతా పట్టాలి కదా. కొంచెం ఒక 1 డే గడిస్తేనే బాగుంటుంది టేస్ట్. అంటే పీస్కి తెలుస్తుంది, పీస్ అనేది ఇప్పుడు నార్మల్గా ఉంటుంది కాబట్టి అంత ఏముండదు. అది కొంచెం ఒక డే అనేది మగ్గితే బాగుంటుంది అనమాట. అండ్ ఇది అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఇంక ఇందులో నిమ్మరసం కలపాలంట. ఇంకా మా ఇంట్లో అయితే చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో చెట్టుకి. కాకపోతే కొంచెం చిన్న చిన్నగా పిందెలు ఉన్నాయి, అక్కడక్కడైతే పెద్దవి ఉన్నాయి. ఇంకా ఆ పెద్ద సైజు అయితే మా మమ్మీ ఒక 5-6 నిమ్మకాయలు అయితే తీసుకొని రా అని చెప్పింది, ఒక 4-5 నిమ్మకాయలు. ఇంకా నేనైతే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి చూసి అయితే కోస్తున్నాను అనమాట. చిన్నగా ఉన్న జ్యూస్ ఎక్కువ ఉంటుందండి, మా చెట్టు కాయలు బాగుంటాయి అన్నమాట. ఇంక ఇలా ఈ సైజులో ఉన్న కాయలనైతే ఒక 5-6 తీసుకెళ్ళి మమ్మీకి ఇచ్చాను. ఇంకా మమ్మీకి ఇచ్చాక జ్యూస్ చేసి అందులో ఇంకా అవి సీడ్స్ ఉంటాయి కదా, గింజలు కూడా తీసేసుకోవాలి. గింజలు తీసుకొని అయితే ఆ జ్యూస్ని, ఓన్లీ ఆ జ్యూస్ని మనం ఇలా చట్నీలో మిక్స్ చేసుకోవాలి. కొంతమంది చింతపండు రసం పోస్తారు కదా, చింతపండు ఉడకబెట్టి అందులో గుజ్జుని తీసి చింతపండు గుజ్జుని కలుపుతారు. మా మమ్మీ ఏంటంటే నిమ్మకాయ కలిపిద్ది అనమాట. చట్నీ ఇంకా ఇలా నిమ్మకాయ వేయడం వల్ల పులుపుకి అసలు పాడవదు, ఎన్ని మంత్స్ అయినా కూడా ఇలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా టేస్ట్ కూడా ఏం మారదండి, నిమ్మకాయ అది కలపడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట.
ఇవన్నీ వేస్తే మంచిగా
ఇంకా ఇలా మిక్స్ చేసి ఉంచేయడమే. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఆకు అసలు టేస్ట్ కూడా చేసాం, చాలా అంటే చాలా బాగుంది, మా అందరికి నచ్చింది. చూడండి అసలు ఎంత బాగుందో కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది.
చాలా అంటే చాలా ఈజీ అనిపించింది నాకైతే. ఇంకా ఈవినింగ్ అయింది, ఇంకా నైట్ అయింది కదా! ఇంకా మేమంతా చేసుకున్నామని చెప్పాం కదా!
పెంకు.
ఇన్ని వెరైటీస్. ఇంకా అందరం ఇలా చల్లటి గాలికైతే ఇంకా వరండాలో కూర్చొని ఇంకా మేమంతా భోజనం చేస్తున్నామన్నమాట. చూడండి, బయట కూర్చొని అయితే తింటాం మేము ఇలాగే. మేమంతా ఉంటే మాత్రం మా డాడీ వాళ్ళ ఇంటికి వస్తే ఇట్లా మాకు ఇదొక హ్యాపీ అనమాట. అందరం కలిసి కూర్చొని తినడం. ఇన్ని వెరైటీస్ అయితే చేసుకొని, ఒక బిర్యానీ అన్నీ చేసుకొని అయితే ఇంకా హ్యాపీగా ఇలా కూర్చొని తింటున్నాం అనమాట. చట్నీ చెప్పాను కదా! పికిల్ మనం టేస్ట్ చేసేదాకైతే ఆగదనమాట ఏదైనా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ చారు కూడా మస్తు.
సూపర్గా ఉందంట అన్ని కర్రీస్ అంతా బాగుంది.
చారు కూడా బాగుంది.
మా అక్క, తమ్ముడు అందరూ బాగుందని చెప్తున్నాను నేను అడుగుతుంటే మా డాడీ అంతా. ఓకేనా, బాయ్.